హాయ్ అండి, మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ వరమహాలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి.
అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకో అంటారంటే ఈ రోజు మేము కూడా చేసుకున్నాం అనమాట. మీ అందరూ వ్రతం ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మేము ఎలా చేసుకున్నాం అనేది మా అమ్మవారి వీడియో మీకు ఇప్పుడు నెక్స్ట్ ప్లే చేస్తాను, చూడండి. నచ్చితే నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ కి షేర్ చేసి సపోర్ట్ చేయండి. హలో అండి, అందరికీ నమస్తే. అయితే ఇది ఆగస్ట్ ఏడో తారీఖు ఏడో తారీఖు సాయంత్రం అనమాట. సో ఈ సామాగ్రి సరంజామా అంతా చూస్తే మీకు అర్థమవుతుంది, వరలక్ష్మి వ్రతం అనమాట రేపు. సో ఆ వరలక్ష్మి వ్రతానికి మా ఇంటికి వచ్చాను. ఇంకా ఇది అలవాటు అనమాట, దీనికి ఇంటికి రాకపోతే మా అమ్మ శివాలు ఎత్తిపోతుంది. ఇంకొచ్చి ఇవాళ పొద్దున వచ్చాను బెంగళూరు నుంచి. ఇంకా పనులు, పూజ పనులు అన్నీ స్టార్ట్ అయ్యాయి. ఇంకా సో ఇవి రేపు పూజకు కావాల్సిన సామాన్లు అండి. ఇవన్నీ నీట్గా కడిగాము. ఇంకా ఒక పొడిగుడ్డ పెట్టి ఇవన్నీ నీట్గా తుడిచేసి ఇవన్నీ బొట్లు పెట్టేసుకుంటే రేపు పొద్దున ఏ హడావిడి లేకుండా అరేంజ్ చేసుకొని పూజ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అందుకని అన్నిటికీ నీట్గా తుడిచేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టేస్తున్నాను. సో ఇప్పుడు మెయిన్ థింగ్ వచ్చి కలసానికి మనం అమ్మవారి మొహం కడతాం కదండి, ఆ మొహాన్ని అలంకరించి పెట్టుకుంటున్నాను నేను. ప్లెయిన్ మొహం అనమాట ఇది. దీనికి నార్మల్ గా కళ్ళు అవన్నీ గీసి ముక్కు పుడక అవన్నీ పెట్టి అలంకరించుకుంటాను. అది చేశాక చూపిస్తాను మీకు. సో కళ్ళు గీయడం, ఇవి లిప్స్టిక్ అవి వేయడం అయిపోయిందండి. ఇప్పుడు బొట్టును, ముక్కు పుడక, చెవిదుద్దులు అవన్నీ పెడుతున్నాను. ప్రస్తుతానికి ఇలా ఉంది, మొత్తం అయ్యాక చూపిస్తాను. అలంకరణ అయితే పూర్తి అయిపోయిందండి. మరి చూసేదానికి మీరు రెడీగా ఉన్నారా? చూపిస్తాను చూడండి. సో చూసేయండి మరి మా అమ్మవారు ఎలా ఉన్నారో చెప్పండి.
సో అమ్మవారు నిత్య సుమంగళి కాబట్టి పసుపు రాసుకుని నత్తు, బుల్లాకు, ముక్కు పుడక, సువాసిని తిలకం, సూర్యుడు, చంద్రుడు, పెద్ద పెద్ద చెవిదుద్దులు. మరి మన ఇంటికి అంతమంది వస్తారు, దిష్టి తగులుతుంది కదా, అందుకోసమని దిష్టి తిలకం అనమాట. దిష్టి బొట్టు కూడా పెట్టాము. సో పూర్తిగా ఇలా ఉన్నారనమాట. రేపు కలసంలో అలంకరించిన తర్వాత ఇంకెలా ఉంటారు మరి. హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అయితే ఈరోజు ఆగస్ట్ ఎనిమిదో తారీఖు ఉదయం ఐదు గంటలు అవుతుందండి. అయితే మూడున్నరకే లేచాం, కానీ వర్షం అంటే అట్లా వర్షం, పెద్ద వర్షం, ఉరుములు మెరుపులు, అసలు ఏం పని చేసుకోనికుండా వర్షం అనమాట. ఇంకా అవి ఇవి చేసుకుంటూ స్నానం చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి గుమ్మానికి మామిడాకులు తోరణాలు అవన్నీ కట్టి ఇంకా నిత్య పూజ చేసుకోవడానికి రెడీ అవుతున్నాము. ఇంక ఇదంతా అయ్యాక నిత్య పూజ చేసేసుకొని బజార్లో కొద్దిగా పని ఉందన్నమాట, అది చేసుకొని వచ్చేసి కలశ స్థాపన చేసి అమ్మవారికి అలంకరణ చేయాలి. అన్ని వీడియో క్లిప్స్ రికార్డ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. అయితే ఈ వ్రతం వచ్చి నాలుగు వర్ణాల వాళ్ళు ఎవరైనా సరే చేసుకోవచ్చు అనమాట. దీనికి ఎటువంటి ఆచారము లేదా సాంప్రదాయము లేదా మన వంశపారపర్యంగా రావడము అలాంటి ఒక పద్ధతి అంతా ఏమీ లేదు. ఎవరికి అమ్మవారికి పూజ చేసుకోవాలనిపిస్తుందో వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవచ్చు అనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే, మీరు కలసం పెట్టుకోవడం వచ్చేసి ఎప్పుడైనా సరే కలసం మనం ఎందుకు పెడతామంటే వంశాభివృద్ధి కోసం అనమాట. మీరు ఇప్పుడు కలసం పెట్టి చేశారంటే నెక్స్ట్ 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 జనరేషన్స్ అంతా కూడా కలసం పెట్టి దాన్ని ఫాలో అప్ చేయాలన్నమాట. ప్రతి ఇయర్ చేయడం అనేది స్కిప్ చేయకుండా. సో అలాంటి పక్షంలో మీరు కలసం పెట్టుకోవచ్చు. లేదు మీ పిల్లలు చెయ్యరు, చెయ్యలేరు అనుకున్నప్పుడు మీరు అమ్మవారి విగ్రహం కానీ లేదా ఒక ఫోటో కానీ పెట్టుకుని చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసుకున్నా సరే అమ్మవారి ప్రసన్నురాలు అవుతారండి. అక్కడ మనకి చిత్తశుద్ధి, భక్తి, అమ్మవారి పైన ప్రేమ, ఇది మాత్రమే ముఖ్యము. మనం కలసం పెట్టామా, చీర కట్టామా, అలంకరణ చేసామా, ఇవన్నీ ముఖ్యం కాదండి. సో దానికి తగినట్టు మీరు కూడా చేసుకోండి. ఎవరికన్నా సరే అమ్మవారి వ్రతం చేసుకోవాలనుకుంటే ఇంకా ఒక వారం ఉందండి, ఆ శుక్రవారం చేసుకోండి. సో ఇప్పుడు కలసం కూడా రెండు రకాలుగా పెడతారన్నమాట. ఒకటొచ్చి బియ్యం పోసి పెడతాము, ఇంకొకటి వచ్చేసి నీళ్లు పోసి పెడతాం. మనం నీళ్లు పోసి పెట్టే కలసాన్ని వచ్చి యామున కలసం అంటాం అనమాట. అలా కూడా పెట్టొచ్చు. అంటే నీళ్లు పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, సుగంధ ద్రవ్యము, ఒక కాయిన్ వేసి పెట్టొచ్చు. లేదా బియ్యం వేసి నేను పెడతాను, అది ఎలా పెడతానని చూపిస్తాను చూడండి. మీరు ఇక్కడ వరకు వచ్చింటే ప్లీజ్ నా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
సో ఇప్పుడు నిత్య పూజ అయిపోయిందండి. ఇంకా నేను కూడా పంచి కట్టుకొని కలశ స్థాపన చేయడానికి కూర్చున్నాను. కలశ స్థాపన చేయాలంటే అందరికీ తెలిసిందే, గోపంచితం దొరికిందంటే శ్రేష్టం అనమాట. గోపంచితం తాలకండి, లేదంటే కొత్త నీళ్లు, కొత్త నీళ్లతో పసుపు వేసి అలికి వరి పిండితో ముగ్గు పెట్టాలన్నమాట. దానిపైననే మీరు టేబుల్ ఏదన్నా వేయాలన్నా పీఠం పెట్టుకోవాలన్నా దాని మీదనే పెట్టాలి. సో
మీరు పీఠం కింద ముగ్గు వేసేటప్పుడు ఎప్పుడైనా సరే నాలుగు పక్కల గీతలు గీయండి. ఎందుకంటే మనము ఇక్కడ గీసే ముగ్గు వచ్చి ఒక యంత్రంతో సమానం అనమాట. ఇక్కడ వచ్చి అమ్మవారిని నెలకొనమని చెప్పి మనము సందేశం ఇవ్వడం, అందువల్ల నాలుగు పక్కల మూసేయాలి.
సో ఇప్పుడు ముగ్గు వేసుకున్నాం కదండి. ముగ్గు వేసుకున్న దానిపైన కొద్దిగా అక్షంతలు, పసుపు, కుంకుమ ఇవి మూడు వేయాలి. వేసి దీని మీద మనం పీఠం పెట్టుకోవాలి. సో మీరు పీఠం ఎక్కడ పెట్టినా సరే, ఒక టేబుల్ పైన పెట్టినా లేకపోతే యాక్చువల్ గా అయితే నాలుగు కాళ్ళు ఉండాలన్నమాట. మీరు ఏ పీఠం పెట్టినా సరే నాలుగు కాళ్ళు ఉండాలి దానికి ఖచ్చితంగా. సో దాని తర్వాత మామిడాకు తోరణం అనేది మీరు వెనకాలన్నా కట్టొచ్చు, లేకపోతే ఇలాగన్నా కట్టొచ్చు. మామిడాకు తోరణం అనేది ఖచ్చితంగా ఇక్కడ కట్టాలి. సో నేను కూడా మామిడాకు తోరణం కట్టాను అనమాట. ఇది కొత్త పంచి, మంచి పంచి, దాన్ని పరుచుకున్నాను. ఏదన్నా సరే మనం వాడిన పంచి ఎప్పుడు పూజకు వాడకూడదు. సో ఇక్కడ పరిచే పంచి వచ్చి మనము మడిగా దేవుడి పూజ కోసమే పెట్టుకొని ఉంటాం కదండి, ఆ పంచన్నా పరచొచ్చు. లేదంటే కొత్త చీర గాని, కొత్త పట్టు శాలువా గాని, లేకపోతే కొత్త కాటన్ చీర గాని ఏదున్నా సరే పరుచుకోవచ్చు అనమాట. కానీ మనం రోజు అప్పుడప్పుడు వాడేటివి, రెగ్యులర్ గా యూజ్ చేసేటివి మాత్రం వాడకూడదు. సో అలాంటి పంచ వేసుకోండి. లేదు మీరు కింద పీఠం మీద పెట్టుకుంటున్నారంటే ఇలాంటి పీఠం మీద, దాని మీద ఒక కొత్త బ్లౌజ్ పీస్ పరిచి చేసుకోండి. వరలక్ష్మి వ్రతానికి ఇంకోటి ముఖ్యం వచ్చి అరటి చెట్లు అండి. ఖచ్చితంగా అరటి చెట్లు కట్టాలి. కొంతమంది అటు ఇటు షోగా ఓ డెకరేషన్ చేసి షోగా పెడతారు, కానీ ఖచ్చితంగా మనం అమ్మవారి సింహాసనం ఎక్కడ పెడతామో అక్కడ ఖచ్చితంగా సరే ఈ అరటి చెట్లు కట్టాలన్నమాట. ఎందుకంటే గౌరీ కళ్యాణం పాట తెలిసిన వాళ్ళకి కొత్తోడ వాళ్ళ మరం అని వస్తారు దాంతో. అంటే ఇట్లా గుత్తులు గుత్తులుగా అరిటాకులు ఉన్నటువంటి అరటి చెట్లు తెచ్చి నీ పూజ కోసం నీ మందిరానికి కడుతున్నాను తల్లి అనేసి అని దాని అర్థం అన్నమాట. సో నేను ఇప్పుడు నేను ఇక్కడ ఈ సింహాసనానికి అటుపక్క ఇటుపక్క ఈ అరటి చెట్లు కడుతున్నాను. సో అరటి చెట్లు కట్టేసామండి. అరటి చెట్లు కట్టాం, మామిడి తోరణం కూడా కట్టాము. ఇంకా అమ్మవారి వేంచేపుకి అంత సిద్ధంగా ఉందన్నమాట. సో పీఠం పైన మనం ఫస్ట్ అక్షంతలు, కొద్దిగా పసుపు కుంకుమ వేసి దాని మీద అరిటాకు పరిచి దాని మీద బియ్యం పోసి దాని మీద కలశ స్థాపన చేయాలన్నమాట. నేను ఇప్పుడు చేస్తాను చూడండి.
సో బియ్యం ఎంత పోస్తారంటే అండి, ఫస్ట్ ఒక దోసిలి నిండుగా ఎత్తుకోండి. పోసినారా? పరచండి. ఇప్పుడు కలసం చెంబు మీకు కింద గుండుగా ఉన్నదంటే మీరు బాగా బియ్యం పోయాలన్నమాట. ఒకసారి కలశ స్థాపన చేసినామంటే కదలకుండా ఉండేటట్టు నిండుగా పోసి దాని మీద పెట్టాలి. నాకు కింద బేస్ బాగా స్ట్రైట్గానే ఉంది, సో సరిపోతుంది అనమాట. కాకపోతే మూడు దోశలు పోయాలి. ఫస్ట్ దోశలు నిండుగా పోసాను, రెండో దోశలు కొద్దిగా ఎత్తేస్తున్నాను, మూడో దోశలు కూడా అంతే. ఇలా వేసి బాగా స్ప్రెడ్ చేసుకోండి ఈవెన్గా మొత్తం. సో కలశ స్థాపనకి మనకి కావాల్సింది ఒక బిందె కానీ చెంబు కానీ కదండి. సో మేము ఇది కొన్ని సంవత్సరాలుగా పెడుతున్నాము. నేనేదో వీడియో కోసం బిందె చూపిస్తాను అనుకోవద్దండి. ఇది కొన్ని సంవత్సరాలుగా మేము దీంతోనే పెడుతున్నాం కాబట్టి నేను ఇది తీసుకున్నాను. అంతకు ముందంతా కూడా మేము రాగి బిందెలో పెట్టేటోళ్ళం అన్నమాట. అది అట్లా రాగి చెంబులో, ఈ షేప్లో ఉన్న రాగి చెంబు కానీ, లేకపోతే చిన్న రాగి చెంబు కానీ, ఏదో ఒకటి ఇత్తడి చెంబు కానీ, కాకపోతే ఇవే వాడాలి. జర్మన్ సిల్వరు, స్టెయిన్లెస్ స్టీల్ అసలు వాడకూడదండి. సో కాబట్టి మీకు అది కూడా రాగి, ఇత్తడి, ఇది స్తోమత లేకపోయినా మట్టి కుండ మాకైతే శ్రీకాళహస్తి ఇస్తారు దేవస్థానంలో, వరలక్ష్మి వ్రతం చేపిస్తారనమాట. అక్కడ ఆడవాళ్ళని కొంత కొన్ని కొంతమంది సామూహికంగా చేయించినప్పుడు మీరు చెంబు మీరే తెచ్చుకోండి అంటారు, కానీ అక్కడ మట్టి కలశంలోనే స్థాపన చేస్తారనమాట అమ్మవారిని. కాబట్టి మనకు స్తోమత లేనప్పుడు మట్టి కలశం కూడా తీసుకొని దాంతో కూడా కలశ స్థాపన చేసుకోవచ్చు. సో ఈ రోజు నేను ఈ కలశ ఈ కలశ చెంబులో కలశ స్థాపన చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలశ స్థాపనకి ఏం చేయాలంటే మనము ఇలాగా ఒక పసుపు కొమ్ముకి, ఒక పసుపు తాడుకి పసుపు తాడుకి పసుపు కొమ్ము కట్టుకోండి. కట్టుకొని దాన్ని ఫస్ట్ ఈ బిందెకి కట్టుకోవాలన్నమాట. కట్టుకున్న తర్వాత కలశానికి మొత్తం చుట్టూ కనీసం ఒక ఐదు పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. కలశాలంకరణ స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ పసుపు కొమ్ము కట్టేసుకుంటాను.
ఇంకొక ముఖ్యమైన విషయం అండి, కలసంలో ముఖ్యంగా ఏమేమి వేయాలో నేను అది మీకు ఇప్పుడు చూపిస్తాను. అవే అండి అసలు వేయాల్సింది. ఇప్పుడు చాలామంది గురివింద గింజలు, ఆ గింజలు, ఈ గింజలు, తామర గింజలు, ఆ గవ్వలు, ఈ గవ్వలు అని ఏవేవో వేస్తున్నారు. అసలు అవంతా పద్ధతి కాదండి. మనం కలసంలో వెయ్యాల్సింది వచ్చి బియ్యము, బియ్యంతో కలశం పెట్టేటప్పుడు బియ్యము, ఆ తర్వాత వచ్చేటప్పటికి నిమ్మపండు, ఆ తర్వాత వచ్చేటప్పటికి తమలపాకులు, అమ్మవారికి మట్టి గాజులు, ఐదు పసుపు కొమ్ములు, ఒక వెండి నాణమో, బంగారు నాణమో లేదా రూపాయి నాణమో ఏదో ఒకటి మన స్తోమతకు తగినట్టు అనమాట. ఏదో ఒక నాణం వెయ్యాలి. ఇంతే, ఇవే వెయ్యాల్సింది అసలు. ఇప్పుడు నేను చూస్తున్నాను వీడియోల్లో ఏవేవో వేస్తున్నారు, వెండి పూలని వేస్తారు. వెండి పూలు పూలు దొరకని వాళ్ళు లేదా ఎక్కడన్నా సిటీల్లో ఉన్న వాళ్ళకి కొంతమంది పువ్వులు దొరకవండి. ఇప్పుడు నాకు కూడా దొరకనప్పుడే నేను వాటితో అర్చన చేసుకుంటానన్నమాట. అలాంటప్పుడు వెండి పువ్వులు ఓకే. కానీ కలశంలో మీరు పువ్వులు వేయాలనుకున్నప్పుడు ఇంత పూజ చేసేటప్పుడు ఒక పువ్వు దొరకదా అండి? అలాంటప్పుడు కలశంలో నిజమైన పువ్వులే వెయ్యండి వేయాలనుకున్నప్పుడు. అంతేగాని ఆ గవ్వలు, ఈ గవ్వలు, ఆ గింజలు, ఈ గింజలు అవన్నీ వెయ్యొద్దండి అసలు. ముఖ్యంగా ఏమి మనం వెయ్యాలో అవి మాత్రమే కలశంలో వెయ్యాలి. ఈ మధ్య చాలా సోషల్ మీడియా హైప్ వల్ల అవన్నీ వేస్తున్నారు. కానీ దయచేసి వచ్చేసారి నుంచి అయినా అవన్నీ మానుకోండి. సాంప్రదాయబద్ధమైన కలశం మనకి నేను ఇప్పుడు చెప్పిన వస్తువులు మాత్రమే వేసి పెడతారనమాట. ఇది కాకుండా కొంతమంది కుటుంబాల్లో అలవాటు ఉంటది. అంటే ఆ ఈ మామిడి వేర్లు అలాంటి వేర్లు వేస్తారు. అవన్నీ కూడా అది బ్రాహ్మణుల పద్ధతి లేదా కొంతమంది ఇళ్లల్లో అది పద్ధతి ఉంటదన్నమాట. అవి వేయాలి. అవి కాకుండా వచ్చేటప్పటికి కొంతమంది ఇవి ఆ నల్లగాజు, సెవ్వాకు, మళ్ళీ దీపావళి నోములకి గౌరీదేవికి పెట్టే సామాన్లండి అవన్నీ. అవన్నీ కూడా వేసే అలవాటు ఉంటది. వాళ్ళు వేయాలి. లేదు ఏమీ లేదు అనుకున్నప్పుడు మనము ఇవి మాత్రం ఇప్పుడు నేను ఏం చూపించానో అవి ముఖ్యమైన వస్తువులు అనమాట. అవి మాత్రం వేసి కలశం పెట్టొచ్చు.
సో నగల అలంకరణ, పూల అలంకరణ జరుగుతూ ఉందండి. అయితే అది చేస్తూ ఉండి టైం అయిపోతుంది అనమాట, అందుకని నేనేం రికార్డ్ చేయలేదు. ఇంకా ఇప్పుడు మామూలుగా మీకు మొగలి రేకు దాన్ని దొరికిందంటే మొగలి పువ్వు శ్రేష్టం అండి. అది దొరికిందంటే తెచ్చిపెట్టండి. నాకు ఇక్కడ ఇంకా దొరకలేదు, సంవత్సరం పెట్టేవాడిని, అసలు దొరకలేదు ఈసారి అనమాట. ఇంకా తామర పువ్వు దొరికింది. ఇంకా తామర పువ్వు కూడా లక్ష్మీదేవి స్వరూపమే కదా, సో అందుకని తామర పువ్వు పెడుతున్నాను అనమాట. సో ఇవి మందారాలండి, ఎర్ర మందారాలు. మీకు తెలుసు అమ్మవారికి లలితా సహస్రనామంలో మందార కుసుమ ప్రియ అని వస్తుంది కాబట్టి మందార పూలు అనమాట.
ఇప్పుడు నేను వరలక్ష్మి వ్రతానికి ముఖ్యమైన తొమ్మిది పోగులు, తొమ్మిది ముడులతో గల తోరం తయారు చేస్తున్నానండి. ఒక తెల్ల దారం తీసుకుని తొమ్మిది పోగులు వేసుకుని దానికి తొమ్మిది ముడులు వేసి పసుపు రాసి మధ్యలో ముడికి మాత్రం పువ్వులు పెట్టి కట్టుకోవాలన్నమాట. లేదా తొమ్మిది ముడులకు కూడా ఒక్కొక్క పువ్వు పెట్టి కట్టుకోవచ్చు, అది మీ ఇష్టము. సో ఈ తోరం ఇలా తయారు చేసుకోవాలి. ఇవి ఎన్ని చేసుకోవాలని అంటే మీ ఇంట్లో ఎంతమంది అమ్మాయిలు ఉంటే అన్ని తోరాలు, వాటితో పాటు ఒకటి అమ్మవారికి అన్నమాట. అలా లెక్క పెట్టుకుని తోరాలు పోసుకోండి.
సో అలంకరణ మొత్తం అయిపోయిందండి. మొత్తం రెడీ చేసుకున్న దీపపు కుందులు, ఇంకా అమ్మవారికి ఎర్ర నీళ్ళు దిష్టి ఖచ్చితంగా తీయాలండి సాయంత్రం. అది మీరు పొద్దునే కలిపి పెట్టాలన్నమాట, దేవుడి ముందే పెట్టాలి. ఎవరన్నా దేవుణ్ణి చూడడానికి వచ్చిన వాళ్ళు దాన్ని చూస్తే అమ్మవారికి దిష్టి తగలదని చెప్తారు. కాబట్టి ఇక్కడ ఎర్ర నీళ్ళు దిష్టి పెట్టాను. ఇంకా పసుపు వినాయకుడు, మొత్తం అలంకరణ అంతా అయింది. ఇంకా పూజ కోసం పంచహారతి, అక్షంతలు, పసుపు, కుంకుమ, పూలు, ఇంక ఇవి తోరాలు, వస్త్రయుగ్మం, పళ్ళు, ఇంకా అమ్మవారికి వాయనము చీర పెట్టాలి కదండి అది, ఇంకా కొబ్బరికాయలు, అరటిపండ్లు అవన్నీ సిద్ధం చేసుకున్నాము. ఇంకా మహానైవేద్యం రెడీ అవుతుంది. ఇంకా అంతా అవ్వంగానే పూజ చేసుకుని పూజ అయ్యాక మాట్లాడతానండి. మీరందరూ కూడా పూజ ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్ లో చెప్పండి.
దీపం వెలిగించి వ్రతం స్టార్ట్ చేస్తున్నామండి. ఈ నేను గత పన్నెండు సంవత్సరాలుగా మా అమ్మకి నేనే చేయిస్తున్నాను అనమాట. మనకి వరలక్ష్మి వ్రతకల్పం ఉంటుంది కదా, ఆ బుక్ పెట్టుకొని అన్నా చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా మనకి వ్రతకల్పం ఉంటుంది, దాన్ని చూస్తూ చదువుతూ చేసుకోవచ్చు అనమాట. అయితే తెలుగు బాగా చదివే వాళ్ళు, మంత్రోచ్చారణ చేయగలిగిన వాళ్ళు చేయండి. లేదంటే మీకు అక్కడ మంత్రాలు ఏది చదవకుండా కింద శ్రీ వరమహాలక్ష్మీ దేవ్యే నమః ధ్యాయామి, శ్రీ వరమహాలక్ష్మీ దేవ్యే నమః ఆసనం సమర్పయామి ఇలా ఉంటాయన్నమాట. సో మీరు అవి మాత్రం చదివి కూడా అమ్మవారికి షోడశోపచార పూజ చేయొచ్చు. సో అది మీ వీలు అనమాట. సో అలా చదువుకుంటూ మీరు చేయాలి. నేనైతే ప్రతి ఒక్క మంత్రం చదివి వ్రతకల్పంలో ఉన్నట్టు ప్రొసీజరు ఫాలో అవుతూ అమ్మ చేత వ్రతం చేయించాను అనమాట. ఇక వ్రతం షోడశోపచారాలు అయ్యాక చేతికి తోరం కట్టుకోవాలండి. మా అమ్మకి మా నాన్నగారు చేతికి తోరం కట్టి, మా అమ్మ తోరం కట్టుకున్నాక అమ్మవారికి చీర, గాజులు, పసుపు తాడు పెట్టి అమ్మవారికి వాయనదానం చేసిందనమాట.
సో వ్రతం చేసాం కదండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ టాస్క్ అనమాట ఇది, తాంబూలాలు సర్దడం. సో తాంబూలంలో ఏమేమి పెడుతున్నామంటే కాయిన్స్, దక్షిణ పెట్టాలి కదండి, కాబట్టి ఒక కాయిన్, కొబ్బరికాయ, నానబెట్టిన శనుగులు అనమాట ఇవి నానబెట్టిన శనుగులు, ఇంకా నార్మల్గానే ఆకు వక్క, పండు, పువ్వు, గాజులు, పసుపు కుంకుమ అనమాట ఇవే. ఇంకింతకు మించి ఏం పెట్టాం మేము ఎప్పుడు. కొబ్బరి బ్లౌజ్ పీస్ పెడితే కొబ్బరికాయ పెట్టాం, కొబ్బరికాయ పెడితే బ్లౌజ్ పీస్ పెట్టాం.
పెడతాం, బ్లౌ బ్లౌజ్ పీసులు పెడతాము. ఏ పెట్టించినాం.
లేదు బడ్జెట్ ఉందనుకుంటే రెండు పెడతాం, లేదంటే అన్నీ కలిపి పెడతాం, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెడతాం. ఒకప్పుడు స్టీల్ ప్లేట్లు ఇచ్చాం, ఆ తర్వాత
స్టీల్ ప్లేట్లు ఇవ్వాల, నేను బ్లౌజ్ పీసులే ఇచ్చింది.
ఎప్పుడు బ్లౌజ్ పీస్లే అంటాను. మేడంకి బాగా గుర్తుంటుంది, బాగా జ్ఞాపక శక్తి ఎక్కువ.
బ్లౌజ్ పీసులు, టెంకాయ.
వాళ్ళ మమ్మీ సరస్వతి లేహ్యం పెట్టిందండి చిన్నప్పుడు, జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. మాకు పెట్టలేదు, మాకంతా పత్తి బ్రాండ్ది. అది ఏంటి మమ్మీ అది,
పతంజలి బ్రాండ్ ఏ గుర్తు రాలేదు.
అదేదో పేస్ట్ ఉంటుంది చూడండి, ప్యాడ్ లాగా ఉంటుంది అది, అది పెడతా అనింది.
ఏంటంటే అవును లేఖ్యం లాగా.
లేహ్యం ఈమెకి సరస్వతి లేహ్యం పెట్టింది వాళ్ళ మమ్మీ. అంటే ఎంత జ్ఞాపక శక్తి అంటే ఇప్పుడే వస్తువు అక్కడ పెట్టుంటుంది, ఎక్కడ మాయం అయిపోయి ఉంటుంది అది, అంత జ్ఞాపక శక్తి.
మీరప్ప టెంకాయ వేసి.
సో వాయినాలు సర్దడం అయితే అయిపోయిందండి. ఎస్టిమేషన్ అయితే మేము పదహైదు మంది అనుకున్నాము. సో మా ఎస్టిమేషన్ అయితే ఫిఫ్టీన్ మెంబర్స్ అనమాట. యాక్చువల్గా అయితే ఈజీగా ట్వంటీ మీద దాటేస్తుంది. అంటే ఒక్కొక్కసారి చాలామంది వర్షం పడినా అలా జరిగినప్పుడు దూరం నుంచి రారనమాట. సో ఏదైనా అవసరమైనప్పుడు లేదా వెంటనే ఎవరైనా వచ్చినా అప్పటికప్పుడు సర్దుకుంటాము. ఇప్పటికైతే ఖచ్చితంగా ఎంతమంది వస్తారు వాళ్ళకి మట్టుకు సర్ది పెట్టామన్నమాట. సో తాంబూలాలు సర్దడం అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ పూజకన్నీ అరేంజ్ చేసుకొని పూజ చేసుకుంటే ఇంకా అమ్మ వెళ్ళాల్సిన చోటకి తీసుకెళ్ళి తీసుకొని రావచ్చు. ఇంకా వచ్చే వాళ్ళకి అమ్మ ఇచ్చేసి మన పని మనం చేసుకోవచ్చు అనమాట.
సో ఇప్పుడు మీరు చూస్తోంది సాయంకాల పూజ. సాయంత్రం మేము ఎప్పుడు కొత్త పాలు వేడి చేసి అందులో యాలకుల పొడి, బెల్లం పొడి వేసి దాంతోపాటు అమ్మవారికి కొద్దిగా పళ్ళు, ఒక కొబ్బరికాయ పెట్టి నివేదన చేస్తాము. ఇంకా అమ్మ లోపల తన శుక్రవారం పూజ చేసుకుంటుంది. నేను ఇక్కడ వరమహాలక్ష్మీదేవికి లక్ష్మీ అష్టోత్తరంతో అర్చన చేసి ఈ పాలు, పండ్లు, కొబ్బరికాయ నివేదన పెట్టి మహామంగళహారతి ఇచ్చేశాను. ఇది అయ్యాక ముత్తైదువుల ఇంటికి వచ్చి వాయనదానం మొదలు పెట్టామన్నమాట. ఇప్పుడు మీరు చూస్తుంది మా అమ్మ చేసుకున్న శుక్రవారం పూజ. మా అమ్మ ప్రతి శుక్రవారం కూడా ఆరు ప్రమిదలు మరియు ఈ దీపం వెలిగించి పూజ చేసుకుంటుంది.
సో సాయంత్రం పూజ అంతా అయిపోయి వాయన దానం కూడా అయిపోయిందండి. అందరికీ వాయనాలు ఇచ్చేసి అయిపోయింది. ఇంకా అమ్మవారికి ఎర్ర నీళ్ళ దిష్టి తీసేసి ఆ, పూజ ముగించేయడం. ఇంక ఈరోజు దీపాలకు పాలు వదిలేస్తే ఇంకా అవి కొండెక్కేసినా పర్వాలేదన్నమాట. ఇంకా రేపు పునర్పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎర్ర నీళ్ళు దిష్టి తీసి అమ్మవారిని కదిలిచ్చేద్దాం.
ఇక ఇంకా అమ్మవారికి పాట పాడి ఎర్ర నీళ్ళు దిష్టి తీసామండి. ఇంకా దిష్టి తీసిన తర్వాత ఆ నీళ్లు తీసుకెళ్ళి మనము ఇంట్లో మెయిన్ ఏ ముగ్గు వేసామో ఆ ముగ్గు మధ్యలో పొయ్యాలన్నమాట. పోసేసిన తర్వాత ఇంకా అమ్మవారిని కదిలించాలి. అమ్మవారి కుడి పక్కకి ఒక రెండు సార్లు అలా తిప్పేస్తే చాలు, ఇంకంతే, అమ్మవారిని కదిలించేసాం మనము. ఇంకా మరుసటి రోజు ఉదయము మనం ముందు రోజు పెట్టిన పూలు మొత్తం నిర్మాల్యం మొత్తం తీసేసి మళ్ళీ కొత్తగా పూలు పెట్టి అమ్మవారికి నైవేద్యం ఏదన్నా చేసి దాంతోపాటు పళ్ళు, ఒక కొబ్బరికాయ కొట్టి ధూపదీపాలతో నైవేద్యం పెట్టి ఆ తర్వాత అష్టోత్తరం చదివి అర్చన చేసుకొని మంచి టైం చూసి అమ్మవారిని ఈ యథాస్థానం నుంచి తీసుకెళ్ళి మన పూజ రూమ్లో కాసేపు పెట్టి ఆ తర్వాత రాహుకాలం యమగండం ఏమీ లేని టైంలో ఇంకా కలసం మొత్తం తీసేయవచ్చు అనమాట. తీసేసి సపరేట్ చేసుకోవచ్చు. ఇదండి మా వరలక్ష్మి వ్రతం. మీకు వీడియో నచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.